ఎప్పటి నుంచో నేను ఒక వీడియో చేయాలనుకున్నాను. ఎందుకంటే అది హోమ్ టూర్ చేయమని అడిగింటే నేను లేదు ఇల్లు అమ్మేస్తాను అని చెప్పింటి. అమ్మేద్దాం అనుకుంటే పిల్లలు వద్దుమా అమ్మేద్దు, ఎందుకంటే వదినకి మళ్ళా నువ్వేమన్నా ఒకటైనా అనుకో వదినకి పిల్లలు ఎలా బ్రతుకుతారు, వాళ్ళకి ఏదో ఆ ఇల్లు అలాగే ఉంటే ఏదో రెంట్లతో అన్నా బతుకుతారు, ఏదో అప్పులు ఇబ్బంది పడి ఏదో ఈరోజు ఈయన ఈ సంవత్సరం కాకుంటే ఇంకో ఐదేళ్ళకైనా తీరిపోతాయి కదా, ఎలాగోగల మీరు మళ్ళీ తర్వాత ఏదైనా చేసుకోండి, అంతేగాని ఇల్లు అమ్మద్దమ్మా అని చెప్పినారు. అందుకని నేను ఇల్లు అమ్మడము ఆపేశాను. అదేదో చిన్నది ఒకటి ఉంది, అది అమ్ముదామని చూస్తే వాళ్ళు బ్రోకర్లు ఉండలే, నువ్వు భలే అమ్ముతావులమ్మా, అమ్ముతానంటావు వద్దంటావా అని వెక్కిరించినారు. సరే వాళ్ళ కథ వాళ్ళది. ఎందుకంటే ఇది చెప్తుండేది మీరు అబద్ధాలు, ఏమో అబద్ధాలు చెప్తుందేమో అనుకుంటారేమో అని చెప్పాను. ఎందుకంటే నేను ఎవరిని ఆశించేదాన్ని కూడా కాదు కాబట్టి ఇది మీరు అపార్థం చేసుకోకూడదని చెప్పాను. అందుకని ఈ వీడియో చేశాను అనమాట. ఎందుకంటే ఎన్నో కష్టాలు పడి ఇక్కడికి వచ్చి ఈ ఇల్లు కట్టుకున్నాను అనమాట నేను. అందుకు నా బిడ్డలకి ఇది అమ్మడం ఇష్టం లేదు. అంటే మనకి ఇబ్బందులు కూడా చాలా ఉన్నాయన్నమాట. ఎందుకంటే గోల్డ్ మొత్తము బ్యాంక్లోనే ఉంది. అది గోల్డ్ మొత్తము ఎక్కడ ఉందనేది కూడా దేవికి తెలియదు. ఎందుకంటే ఆ పాప పేరు మీద ఉంది, నా పేరు మీద ఉంది, నా పిల్లలు బంగారు పెట్టాను ఇలా అనమాట. మా నేనేమన్నా ఒకటైనా అనుకో, దేవి ఎలా అవి ఎక్కడున్నాయో కూడా దేవికి తెలియదు అనమాట. ఎలా తేవాలో కూడా తెలియదు. ఎందుకంటే బ్యాంక్లోకి పోయిన తర్వాత అన్నీ నేను ఫిలప్ చేసి వస్తే ఆ పాప సంతకాలు పెడుతుంది. ఎందుకంటే అన్నీ నా పేరుతోనే ఉండకూడదని ఆ పాప పేరు ముందు కొన్ని పెట్టాను కాబట్టి ఆ పాప నేను అన్నీ రెడీ చేసి వస్తే ఈరోజు కూడా రెన్యువల్ ఉంటే ఒకటి నేను అన్నీ కరెక్ట్గా చేసి వచ్చి రేపు పాప పోయి సంతకాలు పెట్టాలి మాత్రం. అలాగ అన్నీ నేను చేసి వస్తాను అనమాట. అలా ఇబ్బంది పడుతుందేమో బిల్డింగ్, ఇంత పెద్ద బిల్డింగు ఆ పాప మెయింటెనెన్స్ కోసము ఇబ్బంది పడుతుందేమో నేను చనిపోయిన తర్వాత అనేసి నేను అలా అమ్మేయాలనుకోండి. ఇప్పుడు పిల్లలు వద్దన్నారు కదా, ఏదో ఇబ్బంది అయినా కూడా ఇలాగేదో చేస్తున్నాం అనమాట. ఇబ్బందులు అంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి. అందుకే పిల్లల చదువులు కూడా అనంతపురంలో పెట్టుకోకుండా పెనుగొండలోనే చేర్చుకున్నాను. ఎందుకంటే లక్షలు లక్షలు కట్టి ఎక్కడ చే ఎక్కడ చదివిస్తాం. ఎందుకంటే పిల్లలకి నేను ఒక నేనున్నట్లే ఎవరికో ఒకరికి పెళ్లి చేసేయాల, యాష్కాకి పెళ్లి చేసేయాల, డిగ్రీ అయిపోతేనే పెళ్లి చేసేయాలి అనుకున్నాను. కాబట్టి మళ్ళీ తర్వాత ఇబ్బంది పడుతుంది దేవి, కాబట్టి నేను ఇలా నిర్ణయించుకున్నాను, అమ్మేద్దాం అనుకున్నాను. అప్పుడు పిల్లలు వద్దన్నారు కాబట్టి ఇప్పుడు వద్దనుకున్నాను. ఎన్నో ఇబ్బందుల్లో పడి ఇల్లు కట్టుకోండి, ఇండ్లు అమ్మాలంటే కూడా చాలా బాధ, నాకు కూడా బాధే. నాకు బాధ అంటే చాలా బాధ. ఎందుకంటే మా బంధువులు ఇంకా ఓ అబ్బా కట్టింది బతకలేక అమ్ముకున్నారంటారు. అది పెద్ద తలనొప్పి అండి. మనము నిజము ఇలా ఎందుకు చెప్తున్నానంటే మన ఇబ్బందులు ఎన్నో ఉన్నాయిలేండి, వాళ్ళకి అది సంబంధం లేదనమాట. ఇల్లు అమ్ముకున్నారా వాళ్ళైతే వాళ్ళు బతకలేరు, అమ్ముకున్నారు అనుకుంటారే కానీ మన ఇబ్బందులు వాళ్ళకి తెలియవు అనమాట. ఇలా ఉండా ఉండి పెట్టుకున్నా కూడా బాధే వాళ్ళకి. ఎందుకంటే కొడుకుండి ఏదో తాగి తందనాలాడి ఆ కొంప కూడా అమ్ముకొని ఉంటే బాగుండు అని కొంతమంది ఫస్ట్ అనుకుంటారు. ఇలా ఉంటే వీళ్ళేం బాగుండారు వీళ్ళకేమి అని అనుకుంటారనమాట. కొంతమంది నా కొడుకు చనిపోయినప్పుడు కూడా అనుకున్నారు, వాడు ఉండి తాగేసి అయిపోసింటే బాగుండు అని కూడా అనుకున్నారు. అలా దేవుడు ఒక్కడు అన్యాయం చేయాలి కానీ మనము మనుషులు ఎవరు చెడపలని చూస్తే మనం చెడిపోము. కాబట్టి ఎవరైనా కానీ ఎన్ని బాధలు పడినా ఎన్ని కష్టాలు పడినా భగవంతుణ్ణి నమ్ముకొని ఉండాలనేది నేను చెప్పే విషయం అనమాట. దానికోసమనే ఈ వీడియో చేశాను. మీరు ఏదైనా నన్ను ఏదైనా ఇలా తప్పుగా అనుకుంటే అంత క్షమించండి. ఏమంటే మాకేమి తినడానికి ఏమిటికి ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే రాజేష్ చేసిండే అప్పులు, నేను ఈ ఇంటికి ముందర పార్కింగ్ లేదని ముందు అది కొని కొంచెం ఇబ్బందిగా ఉంది. గోల్డ్ అంతా మొత్తము బ్యాంక్లో ఉంది కాబట్టి అవన్నీ బయటకు వచ్చే వరకు కొంచెం ఇబ్బంది, ఫైవ్ ఇయర్స్ ఇబ్బంది ఉంటాయి. కాబట్టి ఇవన్నీ మీతో ఎందుకు చెప్తున్నానో మీరు అనుకుంటున్నారా? ఎందుకంటే మీరు మీ అత్త ఎప్పుడు అబద్ధాలు చెప్పదు, నిజమే చెప్ నిజమే చెప్తుంది అనుకోవాలా అని చెప్తున్నాను. నాన్న ఎవరికే కానీ నేను ఒకటి చెప్తున్నా, ఎప్పుడే కానీ నేను ఎవరిని హెల్ప్ ఇంతవరకు నేను ఎవరిని అడగను. ఏదైనా అది నేను ఒకటి చెప్తున్నా, నా ఇబ్బంది నా బిడ్డలకు తెలుస్తుంది. నా బిడ్డలు కరెక్ట్గా నా బిడ్డలు నా ఇబ్బంది నేను ఏది చెప్తానో నా మాటలను బట్టే కనుక్కుంటారనమాట వాళ్ళు. అలా నా బిడ్డలు ఏదైనా హెల్ప్ చేస్తారా కానీ నేను ఒక్కరిని కానీ హెల్ప్ అడగను. ఒకవేళ నేనే నాకు ఎన్ని ఇబ్బందులున్నా ఒకరికి హెల్ప్ చేస్తానే కానీ నేను ఎవరిని ఇంతవరకు హెల్ప్ తీసుకోలేదు. అది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఏదన్నా ఇలా సోషల్ మీడియాలో ఇలా బాధలు చెప్తూ ఉంటే కొంతమంది ఏదో డబ్బు కోసమని కొంతమంది అనుకుంటారు. అలా నేను అలా అనుకోను. నా ఏదన్నా కానీ నా కష్టంతో నేను బ్రతకాలనుకుంటాను. ఎందుకంటే ఇది కూడా ఎందుకు చేస్తానంటే ఏదన్నా నాకు ఏదన్నా ఆఫర్ ఏదన్నా నాకు, ఎందుకంటే యాక్టింగ్ అన్నా ఇష్టము, డ్యాన్స్లు అన్నా ఇష్టము. ఏదన్నా ఈ వయసులో ఏదన్నా బామ్మ పోషణ అదో ఏదో ఇలా ఏదన్నా సీరియల్స్ కానీ ఏదన్నా ప్రమోషన్స్లో ఏదన్నా చిన్న క్యారెక్టర్ ఏమన్నా వస్తే పదామనే నేను వీడియో వీడియో ఇలా యూట్యూబ్లోకి ఇన్స్టాగ్రామ్లోకి వచ్చాను. కానీ మనకి ఎందుకంటే మనకి సపోర్ట్ లేదు కదా, మెయిన్ సపోర్ట్ లేదు. నేను ఒక్కదాన్నే చేస్తే ఆ వీడియో ఎంత చేసినా పండించలేను అనమాట నేను. మీకు ఇలాగే ఉండండి, నెక్స్ట్ వీడియో చేస్తాను.